జై జగన్, జై జగన్, జోహార్ YSR.
జన్మదినం రోజున రుద్రంపేట పంచాయతీలో ఎంఎస్ సేవా సంస్థ ఆధ్వర్యంలో మన సంక్షేమ ప్రదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ కూడా ఈరోజే మేమందరూ కూడా చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క స్ఫూర్తితోనే మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఉండే ప్రభుత్వం కూడా చేసుకుంటూ కూడా పోతుంది. ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కూడా ఈరోజు ఈ సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో అయితే ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా కూడా పేదలకు కూడా ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పేసి ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని కూడా తీసుకొని వచ్చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే ప్రభుత్వం మూడు వేల రెండు వందల యాభై ఏడు వ్యాధులకు ఆరోగ్యశ్రీ కింద ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఖర్చు పెట్టడానికి అవకాశం కల్పించారంటే అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క స్ఫూర్తి అని కూడా చెప్పక తప్పదు. ఒక రైతే రాజు అని చెప్పేసి రైతు కోసం కూడా చేయని, మరీ ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు పోలవరం అనేది కూడా పనులు కూడా పూర్తి కావస్తున్నాయని చెప్పిన, లేకపోతే అనంత వెంకటరెడ్డి హంద్రీనీవా జలాల ద్వారా రాయలసీమకంతా కూడా నీరు అందిస్తున్నారని చెప్పినా కూడా అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క చలువే. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎనలేని ప్రేమ కూడా, ఎందుకంటే ఇక్కడ కరువు పరిస్థితులు అన్నీ కూడా అధ్యయనం చేసుకొని ఆ రోజు ఇక్కడ కరువు పరిస్థితులు నెలకొన్నప్పుడు కూడా రైతాంగానికి ఆదుకో ఆదుకున్న ఘనత కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదే. అటువంటిది ఇక్కడ సాదిక్ గారు కానీ ఈ రుద్రంపేట పంచాయతీ యొక్క ప్రజల యొక్క సహకారంతో ఈరోజు ఇక్కడ విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం కూడా జరిగింది. వారికి ప్రత్యేకంగా కూడా సాదిక్కు, ఆయన సతీమణి ఎంపీటీసీ గారికి, వారికి మిగతా వారి అందరికీ కూడా ఎవరైతే సహకరించారో వారందరికీ కూడా పేరు పేరున కూడా వారికి కూడా నా నా ధన్యవాదాలు కూడా తెలుపు.
ఈరోజు anantapur రూరల్లో రుద్రంపేట పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఎంఎస్ఎస్ వారి సంస్థ ఆధ్వర్యంలో, అలాగే మన స్థానిక సర్పంచ్ ఎంపీటీసీల వారి ఆధ్వర్యంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా కూడా ఆ సంక్షేమ ప్రదాత అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం చూసుకుంటే కృష్ణా జలాలను హంద్రీనీవా ద్వారా మన జిల్లాకు తీసుకొచ్చినటువంటి అపర భగీరథుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు సంక్షేమ పథకాలు ఇస్తూ మహిళల్ని లక్షాధికారులు చేసే దిశగా కానివ్వండి, అలాగే రాజకీయంగా ప్రోత్సాహం అందించడం కానివ్వండి, ఇవన్నిటినీ కూడా జగనన్న ఒక ఇంటిలో కుటుంబ సభ్యుడిగా ఉంటూ పరిపాలన చేస్తూ ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా చెరగని ముద్ర వేసుకుంటున్న ఉన్నారు జగనన్న. వారందరికీ కూడా రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా ఈ సందర్భంగా ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జగనన్నకు కూడా రానున్న ఎలక్షన్స్ లో అందరూ కూడా ఆశీర్వదించాలని కూడా కోరుకుంటాం.
ఈరోజు మన జగ జగనన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనుషుల దయందును వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా సీఎం జగన్మోహన్ రెడ్డి నిండు నూరేళ్ళు ఆశీర్వాదం ఉండాలని ఈ జగన్మోహన్ బర్త్డే మనం ఘనంగా జరిపిస్తున్నాము. వాళ్ళ ఆయన ఆశీర్వాదం అందరికీ ఉండాలని పెద్దలు మా రాజశేఖర రెడ్డి సారు అభిమానుడు మనం కానీ మా జగన్మోహన్ రెడ్డి నిండు నూరేళ్ళు ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం.